పాత పాల్వంచ పట్టణ గ్రామ ప్రజలకి నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నారు, వారి అభివృద్ధి ఏ రకంగా ఉంది, అదే కనుక నరేంద్ర మోడీ గారి సైనికుడు దూతనైన నిన్ను గెలిపిస్తే ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డను కాబట్టి, ఇక్కడ ప్రతి వీధి తిరిగిన కాబట్టి, ఈ ప్రాంతం సమస్యలు నాకు అర్థమవుతాయి కాబట్టి, ఇక్కడ రైతు బిడ్డను కాబట్టి, ఇక్కడ ఉన్న అవకాశాలు మనకు తెలుసు, సమస్యలు మనకు తెలుసు. ఇక్కడ గత 10 సంవత్సరాలలో ఏ ఒక్క ఉన్న ఫ్యాక్టరీలు మూతపడ్డం తప్ప ఇంకా కొత్త ఫ్యాక్టరీ వచ్చిన పాపం లేదు. ఉన్న స్కూల్స్ మూతపడ్డం తప్ప కొత్త స్కూళ్ళు రాలేదు, కాలేజెస్ రాలేదు, హాస్పిటల్స్ అభివృద్ధి కాలేదు, ఇంకా పరిశ్రమ రాలేదు. రైతును ఉద్దేశించి ఇంకా వ్యవసాయ రంగంలో ఒక్కటి కూడా వసతులు కాలేదు, గిడ్డంగులు రాలేదు, ఏదైనా ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ రాలేదు. మరి ఏమైంది ఇక్కడ? ఖమ్మం ఏం పాపం చేసిందని నేను అడుగుతున్నా, ప్రజలు అడుగుతున్నారు. ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన మోసాలకి శాపనార్థాలు పెడుతున్నారు. నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాల నుంచి దేశాన్ని ఇంత సురక్షితంగా చేసి భారతదేశాన్ని అడుగు అడుగున అభివృద్ధి చేస్తున్నందుకు వారిని దీవిస్తున్నారు. ఎవరైనా ప్రజలకు కావాల్సింది వారికి వైద్య, విద్య, వ్యవసాయం, ఉపాధి, ఇవన్నీ మౌలిక సదుపాయాలు, ఇవన్నీ ప్రజలు కోరుకుంటారు. ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ఇయ్యాలని వారు ఉంటే తెచ్చేవాడు లేక ఈ గత 10 సంవత్సరాలలో ఖమ్మం జిల్లా అభివృద్ధి కాలేదు. ఎక్కడైనా దేశం నిండా, ప్రపంచం నిండా భారతదేశం గురించి చెప్తా ఉంటే భారతదేశంలో కూడా ఔత్సాహికులు గ్రామాలలోకి వచ్చి మన జోహో అనే కంపెనీ చిన్న తమిళనాడులో స్టార్ట్ చేస్తే 6,700 కోట్ల టర్న్ ఓవర్ ఇవాళ అయింది. అది మన రేణిగుంటలో ఒక పల్లెటూరులో కూడా వారు పెట్టిండ్రు. ఇక్కడ పాత పాల్వంచలో కానీ, పాల్వంచలో కానీ, కొత్తగూడెంలో కానీ IT హబ్బులు పెడితే మా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ ఇక్కడే పనిచేసుకునే పరిస్థితి ఉంటుంది. వారు పట్టణాలకు పోయే అవసరం లేదు. ఈరోజు ప్రపంచంలో ఎక్కడైనా సరే మన భారతదేశంలో వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ ఇప్పుడే మనం చూస్తూ ఉంటే ఒక సోదరుడు ల్యాప్టాప్లో ఉండి తన పని తను చేసుకుంటున్నాడు. మరి అట్లాంటిది ఇక్కడ సర్వర్ కానీ, IT hub కానీ, నాకు చాలా అనేక మంది పరిచయస్తులు ఉన్నారు. వారందరూ నువ్వు పిలుపునిస్తే మేమందరం మా ఊర్లోకి వెళ్ళి మా సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ ఇక్కడ షిఫ్ట్ చేస్తా అంటున్నారు. డ్రోన్ ఇండస్ట్రీస్ నాకు తెలుసున్నారు. వారు అన్నారు, నువ్వు ఉంటే ఇక్కడ డ్రోన్ అసెంబ్లీ యూనిట్స్ అవసరం ఉంది. అలా అనేక రంగాలు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పెద్ద పెద్ద కంపెనీలు ఇవాళ వారి ఎన్జిఓల సంస్థల ద్వారా ప్రజల అవసరాలు తీరుస్తున్నారు. నరేంద్ర మోడీ గారు వారి పథకాల వల్ల ప్రజల అవసరాలు తీరుస్తున్నారు. ఇక్కడ చక్కటి వ్యవసాయ నేలలు, భారతదేశంలో ప్రపంచంలోనే మంచి నేలలలో ఒకటి మన సత్తుపల్లి అశ్వారావుపేట, మన గోదావరి బెల్ట్. పామాయిల్ ప్రపంచంలోనే మంచి సాయిల్స్ మన గోదావరి జిల్లా. మరి పామాయిల్ బోర్డు పెట్టే నాదుడు లేడు. ఈరోజు ఎటు చూసినా కరప్షను, అబద్ధాలు, పని చేయకపోవడం ఇది నడుస్తున్న నిదర్శనం. కాంగ్రెస్ గవర్నమెంట్ని ప్రజలు నమ్మి ఎక్కువ మెజారిటీ తోటి సీట్లు గెలిచిండ్రు, వారు గవర్నమెంట్ ఫామ్ చేసిండ్రు. మరి వారు చెప్పిన 6 గ్యారెంటీలు ఎటుపోయినాయో, మరి వారు చెప్పే ఇంకా అబద్ధాలు, కొత్త కొత్త అబద్ధాలు. ఇవాళ అమిత్ షా గారు చేయని వీడియో, మాట్లాడిన వీడియో సృష్టించి ఏకంగా రిజర్వేషన్లు ఎత్తేస్తారని మళ్ళీ ఇంకో అబద్ధ మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసే పనిలో వారు ఉన్నారు. ఒక పక్క నరేంద్ర మోడీ గారు ఉన్నారు, దేశాన్ని అభివృద్ధి చేసి గ్రామ గ్రామాన్ని స్వావలంబన చేయాలని వారు చూస్తూ ఉంటే, ఇంకో పక్క రాహుల్ గాంధీ గారు ఇంక వారు చేసే నిర్వాహకాలకు మీకు తెలిసే తెలుస్తుంది. ఒక సైడు ఆలుగడ్డ వేస్తే ఇంకో సైడ్ బంగారం వస్తుందనే రకాలు వీళ్ళు. వాళ్ళకి వారి చైతన్యం అట్లాంటిది. మరి ప్రజలకి ఈసారి ప్రజల ముందు అభివృద్ధికి వచ్చే అభివృద్ధికి, న్యాయానికి, ధర్మానికి చాయిస్ ఉంది కాబట్టి ఈసారి నరేంద్ర మోడీ గారి ఖచ్చితంగా వారిని ఓటేసి వారిని గెలిపిస్తారని, నాకు ఓటేస్తే నరేంద్ర మోడీ గారికి ఓటేసినట్టే, నన్ను గెలిపిస్తే నరేంద్ర మోడీ గారిని గెలిపిస్తున్నట్టే. కాబట్టి ప్రజలు ఈరోజు మీరు చూస్తే అశేష ప్రజలు ఇంతవరకు పాత పాల్వంచ హిస్టరీలో ఇంత బీజేపీ కానీ ఇతర పార్టీలు కానీ ఇంత ప్రజా దీవెనలు పొందలేదు. ఎక్కడ చూసినా ఏ గ్రామానికి వెళ్ళినా ఇదే స్పందన. ఇది నరేంద్ర మోడీ గారి మీద ఉన్న ప్రేమ, ప్రజల యొక్క దీవెన. ఈసారి ఖమ్మం ఖచ్చితంగా ఖమ్మం వికసిస్తుంది. జై శ్రీరామ్, భారత్ మాతకి జై, సర్వే జన సుఖినో భవంతు.
Audio Jungle.